అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ రైతు రుణమాఫీ తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయటం అనేది పెద్ద చర్చనీయాంశంగా ఉంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 66 లక్షల మంది రుణమాఫీ చేయాలనేది నాన్ కాంగ్రెస్ నుంచి వినిపిస్తున్న మాట అయితే, వీళ్ళు రేషన్ కార్డు బేస్డ్, పట్టాదారు పాస్ పుస్తకాలు బేస్డ్గా 26 లక్షల మంది చేస్తామని అంటున్నారు. సో ఏది ఏమైనా నిజ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రుణమాఫీ జరగటం సంతోషం. కౌలు రైతుల సంగతి సుమారుగా 14 నుంచి 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి వాళ్ళ సంగతి ఏందో చూడాలి. వాళ్ళ రైతులకు సంబంధించి వాళ్ళ ఆత్మహత్యల దాకా వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే నిజ రైతులకి కౌలు కట్టాల్సిన పని లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ కౌలు రైతులకు సంబంధించి వచ్చేసరికి ఈ కౌలు రైతులకు సంబంధించి అసలు పంటతో పాటుగా కౌలు కూడా కట్టాలి. పెట్టుబడులతో పాటుగా కౌలు కూడా అదనపు భారంగా ఉంటుంది. సో సొంత భూమి కలిగిన వాళ్ళైతే వాళ్ళకి ఆ కౌలు మందం డబ్బులు మిగులుతాయి. సో అందుకోసం ఇది ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. సో ఉన్నటువంటి అందరికీ రైతులకి రుణమాఫీ చేయాలనేది ఇప్పటికే మనం కొంతమంది రైతు సంఘాల నాయకులతోని మాట్లాడిపించే అంశం మీద భవిష్యత్తులో కూడా సందర్భం వస్తే రైతుకు సంబంధించి అనేక అంశాలు మనం మాట్లాడిపించుకుంటూనే వస్తూ ఉన్నాం. అందులో రాజీ ఏం లేదు. మనం ఎంత ఆధునిక చంద్రమండలం మీద పోయినా, గురుగ్రహం మీద పోయినా, ఇంకా మిగతా ఇతర గ్రహాల మీదకి ఎక్కడికి వెళ్ళినా ఆహారం అనేది చాలా నీడెడ్ కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. సో వ్యవసాయమే దానికి ఆధారం. సో ఉరి తీయబడే వ్యక్తికి, ఉరి తీసుకునే వ్యక్తికి ఉరితాడు ఎంత ఆధారమో భారతదేశ రైతులకి రుణం అంటే అప్పు అంత ఆధారంగా జీవిస్తూ ఉన్నారు. ఇవ్వాల్సినటువంటి టైంలో రుణాలు ఇవ్వకపోవటం వల్ల ఇవన్నీ అవుతూ ఉన్నాయి. రైతులు 2 లక్షల రూపాయలు రుణాలు మాఫీ అంటే రైతు కళల్లో ఆనందాన్ని మనం చూడవచ్చు. నిజంగా ఇది ఎంత మటుకు అమలు జరుగుతుందో చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఎలిజిబిలిటీ ఇప్పటికే రైతు సంఘాలు లీడర్స్తో మాట్లాడిపించాం కాబట్టి ప్రధానమైన అంశాలు. సో మళ్ళీ దాన్నే నేను టచ్ చేయడం కూడా ఇష్టం లేదు. ఏదైతే ఉన్నదో రేషన్ కార్డు బేస్డ్గా అంటున్నారు. సో రైతులందరికీ ఇచ్చినా మంచిదే, దాని మీద అభ్యంతరం లేదు. ఇంకొక పద్ధతిలో ఇంకా మీరు ప్రభుత్వం నుంచి ఇంకా వసూలు చేసే ట్యాక్సెస్ ఏదైతే ఉన్నాయో కొంచెం ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళని కొంచెం లిబరల్గా చేసుకోగలిగితే, కేవలం ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం నుంచి మాత్రమే మీరు ఖచ్చితంగా ముక్కుబెండి పన్నులు వసూలు చేస్తూ ఉన్నారు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ట్రాన్సాక్షన్స్ ప్రజల ద్వారా అంటే 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు అట్లా ఉంచండి, అది పెద్ద లెక్కలోదే కాదు. కోటి రూపాయల పైన, 10 కోట్ల పైన, 150 కోట్ల పైన, 100 కోట్ల పైన ఉన్న వాళ్ళ మీద కూడా పన్నులు వేయకుండా ఈ ట్రాన్సాక్షన్స్ నడుస్తూ ఉన్నాయి. సో అందుకోసం వీటి మీద సరైనటువంటి ఇది ఉండాలి. దీన్ని చూడాల్సినటువంటి అవినీతి అధికారులు వాళ్ళే అవినీతిలో కూరుకుపోయారు. సో ఆదాయ మార్గాలకు సంబంధించి చెప్తున్నాం, భవిష్యత్తులో మళ్ళీ సందర్భం వస్తే ప్రభుత్వ ఆదాయానికి సంబంధించి చర్చించుదాం. ఇది రైతు రుణమాఫీ రైతుల కళ్ళల్లో ఆనందమే. ఇది దేశవ్యాప్తంగా కూడా అమలు జరగాల్సిన పని ఉంది. ఇది 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా అమలు జరగాల్సిన అంశము. సో ఆ వైపుగా కేంద్ర ప్రభుత్వం కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. సో అది ప్రధానమైన ఎజెండాగా నేను చెప్పదలుచుకున్నా. జనరల్గానే ఒక సామెత ఉన్నది, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం సందంగా. ఒకవైపు రైతు రుణమాఫీ ఇస్తానని చెప్పేసి రైతుల కళ్ళల్లో ఆనందం వెలిగిపోతున్న క్రమంలో, ఆశగా ఉన్నటువంటి క్రమంలో రకరకాల షరతులు పెట్టి అసలు అందిద్దా లేదా అనేటువంటి చేయటం, కొడతానంటే భయంలాగా రైతు రుణమాఫీ మాకు అందదు, మళ్ళీ అప్పులు తీరేది ఎట్లని ఉన్నది. సో రైతులకి భారతదేశ వ్యాప్తంగా 100కి 90% పైగా మంది రైతులు అప్పుల్లో ఉన్నారనేది అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి. అనేక అగ్రికల్చర్కి సంబంధించిన రిలేటెడ్ అనేక సర్వే సంస్థలను కూడా కమిషన్లు కూడా ఈ వాస్తవాన్ని చెప్పాయి. సో అందుకోసం దీన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తుందో చూడాల్సిన అవసరం ఉన్నది. ఇంకా చూసుకున్నప్పుడు 6 గ్యారంటీలతో పాటుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత 6 గ్యారంటీలు చెప్పేది. రైతు రుణమాఫీ ఉన్నది, దాంతో పాటు 6 గ్యారంటీలు చెప్పింది. ఫ్రీ బస్సు, 200 కరెంటు, 200 యూనిట్ల కరెంటు రెండోది, మూడోది 2500 మహిళల ఖాతాలు వేయటం, మూడోది ఇళ్ళకు సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో 3 లక్షలు, పట్టణ ప్రాంతాల్లో 5 లక్షలు, నాలుగోది అయిపోయిన తర్వాత ఐదోది గ్యాస్ బండ 500కి ఇవ్వటం. మొత్తం 6 గ్యారంటీలు ఇచ్చారు. సో ఇది పరిస్థితి. ఈ 6 గ్యారంటీలు ఇచ్చినటువంటితో పాటుగా రైతు రుణమాఫీతో పాటుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి 130 రకాల 130 హామీలు ఇచ్చారు. వాటిని ఎంతమటుకు అమలు చేస్తూ చూడాలి. ఎందుకంటే మిగులు బడ్జెట్తోనే ఏర్పడేటువంటి తెలంగాణ రాష్ట్రం సుమారుగా 30,000 కోట్లకు పైగా మిగులు బడ్జెట్తో ఏర్పడేటువంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ 5 నుంచి 6 లక్షల కోట్లకు పైగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది. సో సంక్షేమం అంటున్నారు, అభివృద్ధి ఫలాలు అందరికీ అందినాయా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఏదేమైనా రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకి మనం ప్లాస్టిక్ అన్నం తినలేం, మనం తినే ఆహారం అది రైస్ రూపంలోనా, గోధుమ రూపంలోనా, ఫాస్ట్ ఫుడ్డా, పిజ్జాలా, బర్గర్లా, బన్నా, ఇంకా ఏ రూపంలో అయినా అగ్రికల్చర్ నుంచి పంట తీసినప్పుడు మాత్రమే అది తినగలుగుతాం. అది ఏ రూపంలో మనం ఆహారం తీసుకున్నా మనమే కాకుండా ప్రకృతిలోని జీవరాశి అంతా కూడా వ్యవసాయ ఆధారిత పంటల నుంచి, చెట్ల నుంచి, వీటి నుంచే ఆహారాన్ని సేకరించుకొని జీవిస్తాయి. కాబట్టి మిగిలిన జీవరాశికి, మానవులకి అన్నిటికి సంబంధించి ఇది ఉన్నది అనేది, ఈ ఏదైతే ఉన్నదో అది ఉన్నదనేది తెలియజేస్తాను. ఇందులో ట్యాక్స్ ఉద్యోగులకి, ట్యాక్స్ పేయర్లకి, భూస్వాములకి, ఎమ్మెల్యే, ఎంపీ తదితరాలకి రద్దు చేయటం కరెక్ట్ అని కొంతమంది అంటున్నారు, కాదని కొంతమంది అంటున్నారు. చూడాలి ఏది బెటర్మెంట్ అనేది మనం చూడాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇప్పటికే రేషన్ కార్డు హోల్డర్స్కి మాత్రమే ఇది ఇవ్వాలంటే సుమారుగా భారతదేశం చూడాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఎంత పర్సెంటేజ్ ఉన్నదో మళ్ళీ లేటెస్ట్ అప్డేట్ చూడాలి. వివిధ రాష్ట్రాల్లో ఎవరు ఎప్పుడు ఇస్తారు రేషన్ కార్డులు చెప్పలేం కదా, స్టేట్ పాలసీస్ అవి. తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి 80 నుంచి 90% పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. దాంట్లో బరాబర్, దాంట్లో తేడా ఏం లేదు. మిగతా ప్రభుత్వ పథకాలు దీంతో లింకప్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రేషన్ కార్డు తీసుకున్నారు. అట్లా చెప్పాల్సి వస్తే అమెరికాలో ఉండేటువంటి పిల్లల పేర్ల మీద కూడా ఇక్కడ రేషన్ కార్డు తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైతే ఉద్యోగం చేసినట్టుగా ప్రభుత్వ ఉద్యోగం అయితే లెక్కలు ఉంటాయి కానీ అవి మిగతా లేవు. ప్రభుత్వ రేషన్ కార్డు ఆధారంగా, పట్టాదారు పాస్ పుస్తకాల ఆధారంగా ఈ రైతు రుణమాఫీ చేస్తామంటున్నారు. సో నాకు తెలిసి దాంట్లో మేజర్ కవర్ అయితే ఇంకేమైనా కవర్ కాని వాళ్ళు ఉంటే, నిజంగా రియల్గా వ్యవసాయం చేసేటోళ్ళు ఉంటే పరిపుష్టం చేయటం మంచిదే. భారతీయ రైతుని మద్దతు ధర వేయాలి, గిట్టుబాటు ధర ఉండాలి, కోల్డ్ స్టోరేజ్లు ఉండాలి, చివరి కూరగాయల కోల్డ్ స్టోరేజ్లు ఉండాలి, పండ్లు ఫలాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో వాటికి సబ్సిడీలు ఇచ్చి ఆ ఉద్యానవన పంటల్ని స్ట్రెంథెన్ చేసి ఎక్కువ ఎక్కువ హెక్టార్లో, ఎక్కువ ఎకరాల్లో పండించే ప్రయత్నం చేయాలి. చిరుధాన్యాలు ప్రధానంగా భారతదేశం షుగర్ క్యాపిటల్ ఆఫ్ the world లాగా తయారైంది. ప్రతి 100 మందిలో 30 నుంచి 40 మంది షుగర్ పేషెంట్స్ అయ్యారు. అందుకోసం వ్యవసాయ రంగానికి సంబంధించి వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తూనే ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్స్ పండించే ప్రయత్నం చెప్పారు. ఇందుకు అగ్రికల్చర్ సైంటిస్టులు కూడా కొత్త వస్తువుల్ని, కొత్త వంగడాలను కనుక్కోవటం కాదు, సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి వంగడాలను కనుక్కున్న వాళ్ళే నిజమైనటువంటి సైంటిస్టులుగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రకరకాల ఆహార పదార్థాలు తింటాం, రకరకాల రోగాలు బారిన పడుతున్నారు. సో మనిషి 100 సంవత్సరాలు అదే మన 1000 సంవత్సరాలు, 100 సంవత్సరాల లైఫ్ స్పాన్ అని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ 70-80 సంవత్సరాలు లైఫ్ స్పాన్ దాటలేదు. ఈ అగ్రికల్చర్ ఈ తరహా విధానాలు, ఈ తరహా వంగడాల అంత దేశానికి, రాష్ట్రానికి శ్రేయస్కరం కాదని ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం, నమ్ముతా ఉన్నాం. రేషన్ కార్డు ఆధారంగా లేకపోతే దీని ఆధారంగా, రేషన్ కార్డు ఆధారంగా, పాస్బుక్ ఆధారంగా ఇస్తే మంచిది. 66 లక్షలకి ఇవ్వాల్సింది 26 లక్షలకి ఇస్తాం అనేది అది ఎంత బాగలేదు. ఇంకా ఎక్కువ మందికి, ఎంతమందికి అప్లైడ్ అయితే అంత. సరే, రాష్ట్రం అప్పులో ఊబిలో ఉంది. ఇప్పుడు మన పిల్లలు, మన అప్పుల్లో ఉన్నాం, మన పిల్లల్ని సాదుకోమా అప్పు సప్పు చేసి రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, పాలసీ మ్యాటర్స్లో వ్యవసాయ కూలీలు, మా సబ్బండ వర్గాలకు పొలాలు లేవు అనేది మాకు డిఫరెన్సెస్ ఉన్నా కూడా ప్రభుత్వాల మీద రైతుని ఆహారం అనేది అటు రైతులకి, రైతు కూలీలకు ఉపయోగకరం కాబట్టి దాని మీద ఇస్తే ఇచ్చేయండి, దానికి అభ్యంతరం లేదు. ఎంత రియల్ రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులకి, రియల్ రైతులకి అది కౌలు రైతులు కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. తద్వారా 2 లక్షల రుణమాఫీ భారతదేశం స్వతంత్రం వచ్చిన దాకా ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా 35 లక్షల కోట్లు రుణమాఫీలు బడా కంపెనీలకి, పెట్టుబడిదారులకి, బహుళజాతి సంస్థలకి ఇచ్చారు. రైతులకి ఇస్తే ఈ దేశ రైతులే వాళ్ళేం టెర్రరిస్టులు కాదు. ఈ దేశంలో చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి, ఇక్కడ పంటలు పండించి, ఇక్కడే టర్న్ ఓవర్ చేస్తున్నారు, ఇక్కడే బతుకుతున్నారు, వాళ్ళ పిల్లలు ఇక్కడే చదివిస్తున్నారు, ఇక్కడే ఉప్పు పప్పు చింతపండు మంచినీళ్ళు ఇక్కడే జీవిస్తూ ఆ ట్రాన్సాక్షన్లో ఈ దేశాభివృద్ధిలో వాళ్ళ పాత్ర వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. సో దేశానికి రైతు ఎన్ని మొక్క అంటే భయపడతా ఉన్నారు. నిజంగా ఎన్ని మొక్క కాదనేది పరిశీలించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం సరే, చిన్న దేశాలంటే జపాన్ లాంటి, సింగపూర్ లాంటి కొన్ని దేశాలకు సంబంధించి భూభాగం ఉన్నది కాబట్టి వ్యవసాయ రంగం పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. ఇతర రంగాల్ని డెవలప్ చేసుకుని ఆ విధంగా డెవలప్ అయ్యే పరిస్థితి చేస్తారు. కానీ భారతదేశానికి విశాలమైన భూభాగం ఉన్నది, మానవ వనరులు ఉన్నది, యాంత్రీకరణ పెట్టేసి పంటలు పెద్ద ఎత్తున పండించి మన దేశమే కాకుండా విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే కెపాసిటీస్ ఉన్నటువంటి రైతులు ఇక్కడ ఉన్నారు. సో ఏదైతే ఉన్నదో గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి. ఎన్ని జయతి ఘోష్ కమిషన్ కానీ, స్వామినాథన్ కమిషన్ కానీ, ఇంకా రైతు సంఘాలు వేసిన కమిషన్లు ఎన్ని సాధ్యమైతే అమలు చేసే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా వ్యవసాయ సీజన్లో మే, జూన్ లేకపోతే జూన్, జూలై మాసాల్లోనే రైతులకు రుణాలు ఇవ్వాలి. ఇప్పుడున్నటువంటి 2 లక్షల రుణమాఫీ చేయాలి. దేశవ్యాప్తంగా కూడా ఈ తరహా విధానాలు అవలంబించాలి. దేశవ్యాప్తంగా రైతులకు ఉన్నటువంటి రుణమాఫీ చేయాలనేది ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా రకరకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడుతున్నారు, ఇది అంత మంచిది కాదనేది తెలియజేస్తా ఉన్నాను. సో ఇంకా చెప్పుకోవాల్సి వస్తే కాంగ్రెస్కి ఉండేటువంటి పార్టీల మధ్య కాంగ్రెస్ తెలుగుదేశం టగ్ ఆఫర్ ఉండేది. అంతకుముందు అంత టగ్ ఆఫర్ ఉండేది కాదనేది విశ్లేషకులు చెప్తున్నమాట. దాని తర్వాత కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్. ఇట్లా టఫ్ ఉన్నప్పుడు రకరకాల వాగ్దానాలు, ఒకళ్ళని మించి ఒకళ్ళ వాగ్దానాలు చేస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ఈ సాధ్యాసాధ్యాలు చూసుకుని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. రైతులకు సంబంధించి రుణమాఫీ అయితే మ్యాక్సిమం ఇచ్చేసేయండి. ఏదో రైతు బంధువులాగా కాకుండా రుణమాఫీలు రియల్ రైతులకి, కౌలు రైతులకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఫిలిం స్టూడియోలకి, బంజరాయి భూములకి, ఏమంటారు రామానాయుడు స్టూడియోకి, లేకపోతే రామోజీరావు స్టూడియోకి కూడా ఇచ్చారని జరుగుతుంది. ఇచ్చారా లేదా చూడాలి పరిశీలించి. నిజంగా ఇచ్చి ఉంటే, ఎందుకంటే ఈ స్టూడియోస్ కమర్షియల్, మరి వాటికి ఎట్లా ఇచ్చారో చూడాలి. అసలు బీడు భూములు కూడా రైతు బంధు వేశారట, మరి వాటికి ఎట్లా వేస్తారో, కొండల గుట్టలకు కూడా వేశారట, మరి వాటికి ఎట్లా వేస్తారో చూడాలి. సో అవి రాజుల సొమ్ము రాళ్లపాలలాగా కాకుండా నిజమైన రైతులకి ఇవ్వండి, దానివల్ల ఎక్కువ ఉపయోగం జరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను. సో రైతులకి ఎప్పుడైనా మనం రైతుని రక్షించుకోవాలి, వాళ్ళకి సంబంధించింది చేయాలి. రైతులతో పాటు మిగతా రంగాలకు, రైతులకు వచ్చేసరికి డబ్బులు వస్తాయి కానీ మిగతా వ్యవసాయ కూలీలకి, సబ్బండ వర్గాలకి డబ్బులు వేసేసరికి రావట్లేదు. సో అందుకోసం ఆ పాలకులు ఎవరైనా సరే, రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, కేంద్రంలో ఉన్నవాళ్ళు అట్టడుగు వర్గాల పట్ల కొంత జాలి, దయ, సహృదయత పాటించి ఈ దేశ సమగ్రాభివృద్ధికి బాటలు వేయాలి. రైతులకు ఇచ్చే రుణమాఫీకి సంబంధించి 2 లక్షల ఎకరాల రుణమాఫీ చేయాల్సిందే. అదేవిధంగా ఏదైతే మ్యాక్సిమం ఎలిజిబిలిటీ ఎవరికైతే ఉందో వాళ్ళకి ప్రయత్నం చేయాలి. రేషన్ కార్డులు అంటే నాకు తెలిసి 80-90% మంది రైతులు కవర్ అవుతారు. సో మంచిదే. అండ్ ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా రైతు రుణమాఫీ జరగాలి. 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. సో ఆ విధంగా రైతు గాలి పీల్చుకునే అవకాశం ఉంటుంది. చాలామంది అప్పులు బాధ తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వ్యవసాయం తప్ప వాళ్ళకి ఏం తెలియదు. వ్యవసాయం అంటే మీరు పిచ్చి అనుకోండి, క్రేజ్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఆ పని చేయటం వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తారు. సో వ్యవసాయాధారిత కుటుంబాలు, వ్యవసాయం ఎరిగిన వాడిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సో రైతులకి ఏమైనా ఇచ్చేది ఉంటే ఇచ్చేసేయండి. మరీ ఫిల్ము స్టూడియోలు కట్టుకున్న వాళ్ళకి, లేకపోతే ఫామ్ హౌస్లు పెట్టుకున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ ఇచ్చేస్తే మంచిదే. సో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి రైతును రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సాగునీరుతో పాటుగా ఎరువులు, విత్తనాలు, పెస్టిసైడ్స్, వీటితో పాటుగా పురుగు మందులు, ఇట్లా అన్నిటితో పాటుగా కోల్డ్ స్టోరేజ్లు, ట్రాన్స్పోర్టు, గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవన్నిటిని కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇరిగేషను పెద్ద భారీ ప్రాజెక్టులు, మధ్య తరహా ప్రాజెక్టులు, చిన్న తరహా ప్రాజెక్టులు, డ్రిప్ ఇరిగేషన్, చెక్ డ్యామ్లు, బోర్వెల్స్, ఉచిత కరెంటు, ఇవన్నీ రైతులకు ఎన్ని సాధ్యమైతే అవన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. సో ఆ విధంగా ముందుకెళ్దాం. దాంతో పాటు ఎప్పుడు సాంప్రదాయ పంటలు వరి, జొన్న, వరి, పత్తి, మిరపకాయ, మొక్కజొన్న ఈ 3-4 పంటలే కాకుండా మిగతా ఏదైతే ఉన్నాయో ఇటు పండ్ల తోటలు, అటు కూరగాయలు, ఇటు మిల్లెట్స్ ఏదైతే ఉందో చిరుధాన్యాలు, వీటన్నిటిని పండించే విధంగా రైతులను మోటివేట్ చేయాలి. సో నూతన వంగడాలు కనుక్కున్నటువంటి, కొత్త విత్తనాలు కనుక్కునే అగ్రికల్చర్ సైంటిస్టులు సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి కొత్త వంగడాలని, కొత్త విత్తనాలు కనుక్కుంటారని ఆ విధంగా ముందుకు పోవాలని, వాళ్ళే నిజమైన నోబెల్ ప్రైజ్ అవార్డు గ్రహీతలు. ఈ ఏది విత్తనాలు తయారు చేసినట్టే తయారు చేసిన అని చెప్పేసి వదిలేసి ప్రజలను రోగాల బారిన పడేసే సైంటిస్టులు మాకు వద్దే వద్దు నాయనా, మీకు దండం. సో మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.